ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము చాలా ఆసక్తికరమైన నరసీ మెహతా కథను ప్రారంభించుకున్నాము నిన్న. అయితే అటువంటి శరణాగతి తత్పరుడు అంటే కేవలము భగవంతుడికి తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. అటువంటి భక్తుణ్ణి భగవంతుడు ఎప్పుడూ వెంట ఉండి కాపాడుతూ ఉంటాడు. అతనికి ఏ ఆపద వచ్చినా కూడా అదే తనే దగ్గరుండి దాన్ని తొలగిస్తాడు, రక్షిస్తాడు అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. భగవద్గీతలో భగవంతుడే స్వయంగా చెప్పాడు, తన భక్తులను నేను ఎప్పుడూ కూడా కాపాడుతాను నమ్మిన వారిని. అయితే అటువంటి నామస్మరణ చేస్తూ జీవితాన్ని తరింపజేసుకున్న నరసీ మెహతా జీవితంలో తను బాహ్యమైన సంపదలకు లోను కాకుండా కేవలము ఆ కృష్ణుని యొక్క నామస్మరణలోనే జీవితాన్ని గడిపినప్పటికీ చక్కగా అంగరంగ వైభవంగా ఆ కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవితో సహా దేవతలందరూ భువికి ఏతెంచి ఆయన యొక్క కొడుకు వివాహాన్ని జరిపించారు అని మనం విన్నాం కదా అండి. ఎంత అద్భుతం నిజంగా చెప్పండి. అలాగే మనకు ఏవైనా నిందలు పడినప్పుడు, బాధలు కలిగినప్పుడు మన గురించి ప్రపంచానికి తెలియజెప్పడానికి కొన్ని లీలలు చేస్తూ ఉంటారు భగవంతుడు. ఎందుకంటే భగవద్భక్తుల విషయాలు తెలవాలి అంటే వాళ్ళ గురించి ఏదైనా ఒక సన్నివేశం అనేది అక్కడ ఏర్పడాలి. అటువంటి సన్నివేశమే ఇది. అంటే ఇతని లోని భక్తి తత్పరత అనేది ఎంత మహిమగలది అని లోకానికి చాటడం కోసమే ఈ లీలను ప్రదర్శించాడు భగవంతుడు. అయితే అది ఏం లీలను ఇప్పుడు తెలుసుకుందాం.
నరసీ మెహతా ఎప్పట్లాగే భగవన్నామ స్మరణ చేసుకుంటూ మమతానురాగ బంధాలను విడచి రాజును సేవకుని సమానంగా చూస్తూ కాలం గడుపుతూ ఉన్నాడనమాట. ఒకరోజు ఏమైంది, ద్వారకా క్షేత్రానికి వెళ్తున్న యాత్రికులు జునాగఢ నగరంలో బస చేసిండ్రు.
అయితే వాళ్ళందరికీ పెద్దగా వ్యవహరిస్తున్న కేశవ భట్టు ముందు ముందు దారంతా అడవిమయము, దొంగల బెడద ఎక్కువ, కాబట్టి మన దగ్గర ఉన్న సొమ్మును ఇక్కడ ఎవరైనా షావుకారికి ఇచ్చి రసీదు తీసుకొని ద్వారకలో మార్చుకుందాము అని అనుకున్నారట వాళ్ళు. అందుకు మిగిలిన యాత్రికులంతా సరే అన్నారు. అప్పుడు కేశవ భట్టు నగరంలోని ప్రజలతోని, అయ్యా మేము ద్వారకా నగరానికి యాత్రకు వెళ్తున్నాము, అక్కడ వ్యాపారం ఉన్న షావుకారు ఎవరైనా ఈ ఊర్లో ఉన్నారా అని అడిగిండ్రట. అందులో కొందరు ఏం చేసిండ్రు ఎగతాళిగా, లేకేమి నరసీ మెహతా అనే భక్తుడున్నాడు, అన్ని నగరాల్లో వ్యాపారం చేస్తాడు అంటే అప్పుడు ఆ షావుకారు చూస్తే మాత్రం పైకి పేదవాళ్ళగా కనిపిస్తాడు అని చెప్పిండట. ఆ యాత్రికులు నిజమేనని నమ్మి వారి ఇల్లు ఎక్కడో కనుక్కుని వాళ్ళ ఇంటికి వెళ్ళి మా సొమ్ము ఇచ్చి రసీదు తీసుకుంటాము అని వెళ్ళిండ్రట. మరి వాకిట తులసి బృందావనము కావి జెండా ఉన్న భవనమే షావుకారు నరసీ మెహతా నివాస స్థానము అని చెప్పిండ్రట గుర్తులు. అయితే అప్పుడు తుంటార్లు చెప్పిన గుర్తుల ప్రకారం యాత్రికులు నరసీ మెహతా ఇంటికి వెళ్ళారట. అది ఒక పూరి గుడిసె. నరసీ మెహతా చిరిగిన బట్టలతో బృందావనం దగ్గర కూర్చొని తంబూరా తాళాలు మోగించుకుంటూ కీర్తనలు పాడుకుంటుండ్రట. పైకి పేదవాళ్ళ ఉంటాడు కానీ అని చెప్పిండ్రు కదా ముందే. కాబట్టి ఈయన యాత్రికులు ఏమీ అనుమానించక ఆయనకు నమస్కారం చేసి కూర్చున్నారట. అప్పుడు నరసీ మెహతా వారితో, అయ్యా నాతో ఏం పని వచ్చింది, మీరెవరు అని అడిగిండట. అప్పుడు ఆ కేశవ భట్టు వినయంతో మేము ద్వారకా నగరం వెళ్తున్నాము, దారిలో దొంగల భయం అధికంగా ఉంది, మా దగ్గర 700 వరహాలు ఉన్నాయి, తమరు అవి తీసుకొని రసీదు ఇస్తే ద్వారకలో మీ దుకాణంలో మార్చుకుంటాము అని చెప్పిండట. నరసీ మెహతా ఆశ్చర్యపడుతూ, కొన్ని రోజులుగా భగవంతుని పూజకు అతిథులకు ఆదరించడానికి సొమ్ము లేక ఇబ్బందిగా ఉన్నది కదా, భగవంతుడే వీరిని పంపి ఉంటాడు అని తలిచి అట్లాగే రసీదు ఇస్తాను అని వెంటనే ఆ కేశవ భట్టు ద్వారకలో ఉన్న మీ షాపు గుమస్తా పేరేమిటి అని అడిగిండట. అప్పుడు అతను పేరు సావం లస, అప్పుడు చెప్పిండు కదా కృష్ణ భగవానుడు, అలా చెప్పేసిండట.
వ్యాస వాల్మీకి, సావంలస వ్యాస వాల్మీకి నామదేవ కబీరుల ద్వారా మిగిలిన వ్యాపారాలు చూసుకుంటూ ఉంటాను నేను అని తడుముకోకుండా చెప్పేసిండట వీళ్ళందరూ. ఎందుకంటే వీళ్ళే కదా ఈయనకు తెలుసు కాబట్టి. అట్లా చెప్పగానే వాళ్ళు సరే అని చెప్పేసి వాళ్ళ అర్థం తెలుసుకోలేకుండా యాత్రికులు ఆ డబ్బులు ఇచ్చేసిండ్రట. అన్ని దుకాణాలు ఉన్న నరసీ మెహతా ఎలాగూ మన డబ్బులు ఇచ్చేస్తాడు అని వాళ్ళు నమ్మి 700 వరహాలను అతని చేతికి ఇచ్చిండ్రట. అప్పుడు నరసీ మెహతా ఒక పత్రం రాసిండట. ఏమని? జున్నాగడ ద్వారకావాసి సావంలస, నేను పంపిన ఈ రసీదును చూసి కేశవ భట్టు వెంటనున్న సాధు మండలికి 700 వరహాలు చెల్లింపుము, ఇట్లు నరసీ మెహతా అని రాసి ఇచ్చిండట. ఆ యాత్రికులు అటు వెళ్ళగా నరసీ మెహతా కొంత సొమ్ము పేదలకు దానం చేసిండట. కొంత సొమ్ము శ్రీహరికి అలంకారాలు విశేషాలతో నామ సంకీర్తనలతో పూజలు భజనలు చేస్తున్నాడట. ఇక యాత్రికులు ద్వారకా చేరిండ్రట, గోమతిలో స్నానం చేసిండ్రట, భగవంతుణ్ణి దర్శించుకున్నారట. తర్వాత అక్కడ అర్చకులతో, అయ్యా ఈ నగరంలో సావంలస అనే షావుకారు ఎక్కడ ఉంటాడు అని అడిగిండ్రట. ఆ పేరుతో మేము 700 వరహాలకు రసీదు తెచ్చుకున్నాము అని కూడా చెప్పిండ్రట. మరి అర్చకులు ఇక్కడ పేరు గల షావుకారు ఎవరు లేరు అని వాళ్ళు అన్నారట. ఆ ఊరి ప్రజలు కూడా అది విని డబ్బు ఇచ్చేటప్పుడు పూర్తిగా విచారించాలే, మీరు సరిగా తెలుసుకోనట్టున్నారు, ఇక్కడ మీకు ఏ సావంలస వచ్చి సొమ్ము ఇస్తాడు అని పరిహాసం చేసి నవ్వుతూ ఉన్నారట. ఆ మాటలు విన్న యాత్రికుల గుండెలు అయిపోయినాయట. నరసీ మెహతా ఎంత మోసం మాటలు చెప్పాడు, అతని పూరి గుడిసే చిరిగిన గుడ్డలు చూసి కూడా మనకు అర్థం కాకపాయే, నీటిలో కలిపిన లవణం తిరిగి చేతికి రానట్టు మన సొమ్ము కృష్ణార్పణమైపోయింది అని గోరు గోరున దుఃఖిస్తున్నారట. అప్పుడు భగవంతుడు ఇటువంటి పరీక్షలతోనే భక్తులను శాశ్వత కీర్తి తెచ్చిపెడుతూ ఉంటాడు కదా. అయితే అంధకారంలో ఉన్నందువల్లే దీపానికి విలువ కలుగుతుంది అన్నట్టు అసత్య భాషణ లేకపోతే సత్యము బయటకి రాదు, సత్యాన్ని ఎవరు కీర్తించరు. ఆ విధంగా రుక్మిణీకాంతుడు ఉద్ధవ అక్రూరులను వెంట పెట్టుకొని తాను ఒక షావుకారుగా మారి రథం ఎక్కి నగరంలో తిరుగుతూ ఉన్నాడట. దారిన పోతున్న జనులతోని జున్యాగడ నగరం నుండి మా యజమానులు రాసి ఇచ్చిన రసీదు తీసుకొని వచ్చిన యాత్రికులు ఎక్కడ బస చేశారు అని అడుగుతూ ఉన్నాడట అందరినీ. ఆ మాటలు విని ఉద్ధవుడు అక్రూరుడు నవ్వుతూ ఉన్నారట. ఆహా జగన్నాటక సూత్రధారి, నీ పనులన్నీ విచిత్రంగానే ఉంటాయి. మొదట భక్తులకు బాధలు, తర్వాత వారు ఆర్తితో నిన్ను ప్రార్థిస్తుంటే వాణ్ణి పోయి కాపాడుతావు అని నవ్వుతూ ఉన్నారట. ఈ మాటలు కేశవ భట్టు బృందం విన్నదట. విని ఆనందపడుతూ, అయ్యో అన్యాయంగా నరసింహమేతాను నిందించామే, పాపం మూట కట్టుకున్నామే అని బాధపడుకుంటూ ఆ కేశవ భట్టు ఇచ్చిన రసీదు తీసుకొని శ్రీకృష్ణుడు కన్నులకు అద్దుకున్నాడట. దాన్ని చదివి వారికి ఇబ్బడిగా సొమ్ము ఇచ్చేసిండట. అప్పుడు ఆయన వైభవము రాజసము చూసి యాత్రికులు, అయ్యా మీ యజమాని పరమ దరిద్రుల్లా కనబడుతున్నారు, మీరు గుమస్తా ఏమో మీరు శ్రీమంతుల్లా కనబడుతున్నారు, మరి ధనవంతుడైన సేవకుడు నిరుపేద అయిన యజమాని ఉండటం వింతగా ఉన్నదే అన్నారట. అందుకు శ్రీకృష్ణుడు నవ్వుతూ, సూర్యుడున్న ఇంట్లో దీపము వెలిగించే అవసరం లేనట్టు, అమృతము సేవించిన వారికి ఔషధంతో పని లేనట్టు, విష్ణు భక్తులకు ధనమును తుచ్చముగా భావిస్తారు. నరసింహ హరిదాసు, అతడు సంసారంలో ఉండే మాయాతీతుడైన ఆచారరహితుడుగా ఉన్నాడు. మరి తల్లి తన బిడ్డకు అలంకారం చేయాలని కోరుకుంటుంది కానీ తన అలంకారం గురించి చూసుకోదు కదా, మా యజమాని కూడా అంతే అని చెప్పాడట.
ఇదండి భగవంతుడు నమ్మిన వారిని, భగవంతుడి మీద భారం వేసిన వారిని దగ్గరుండి తనకు తానుగా దిగి వచ్చి మరి వారిని, వారి మాటను, అంటే వారి మాటకు అంత విలువ ఉంటుందన్నమాట. వారు చేసిన ప్రతి పనికి అంత విలువ ఉంటుంది. భగవంతుడే వాళ్ళ అన్న మాటలను నిజం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు భగవంతుణ్ణి మనం నమ్మి శరణాగతి చేసినప్పుడు అని నిరూపించాడు ఇక్కడ నరసింహ మెహతా. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.